కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు. మీ కృపలోనైనా ఈ ప్రాంతంలో మీరు ఏర్పాటు చేసుకున్న ఈ మందిరాన్ని నాయన ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం శుభ నెలలో ప్రభా, శుభ గడియల్లో మీ ఆత్మ సన్నిధిలో మేమందరం సమకూడి ప్రతిష్ఠించడానికి సమయాన్ని ఇచ్చినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఇప్పటి వరకు పాటలు పాడి మీ నామాన్ని మహిమపరిచి ప్రార్థన ద్వారా మీ కృపను మేము పొందుకున్నాం. ఇక ప్రాముఖ్యమైన ఘటనలోకి వచ్చాము. ఈ మందిర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని కూడా మీరు నిండుగా దీవించు, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఎల్లవేళలా మాకు తోడు నీడగా ఉంచమని తండ్రి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ కృతజ్ఞతా వందనాలు చెల్లిస్తూ యేసు నామములో సమస్తం మీ చిత్తమైతే పొందినాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆసాపు, హేమాను, ఎదుట ఎదు ఎదుటల ఎదుటల నంద సంబంధమైన వారును వారి కుమారులకును సహోదరులకును సంబంధికులకు పాటలకును పాఠకులైన లేవీయులకును సన్పు నార వస్త్రములను ధరించుకొని తాళములను సంబురులను సితారులను చేత పట్టుకుని బల బలిపీఠమునకు తూర్పు తట్టున నిలిచిరి.
సన్న
వారితో కూడా బోరలు ఊదు యాజకులు నాట్య నూట ఇరవై మంది నిలిచిరి.
నూట
బోరలు ఊదు వారును పాటలు పాడువారు ఏక స్వరముతో యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు గానము చేయగా యాజకులు పరిశుద్ధాత్మలో నిండి నుండి బయలువెళ్ళి ఆ బోరలతోనూ తాళములతోనూ వాయిద్యములతోనూ కలిసి స్వరము స్వరమెత్తి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండునని స్తోత్రము చేసిరి.
పరిశుద్ధాత్మ సంపుటం నుండి
అప్పుడు అప్పుడు ఒక మేఘము యెహోవా మందిరము నిండా నిండెను. యెహోవా తేజస్సుతో దేవుని మందిరము నిండుకొనిగా సే సేవ చేయుటకు యాజకులు ఆ మేఘమున చొచ్చి మేఘమునున్న చోట నిలవగా నిలుచుట నిలవలేకపోయిరి.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
ఆమేన్.
మరొక వచనం చదువుకుందాం. అలాగే కీర్తన గ్రంథము వందవ అధ్యాయాన్ని దైవజనులు పేరు సోన్ రాజయ్య గారు చదువుతారు. వందవ.
సమస్త దేశములారా యెహోవాకు ఉత్సాహధ్వని చేయుడి, సంతోషంతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. యెహోవాయే దేవుడని తెలుసుకొనండి. ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కృతజ్ఞత అర్పణములు చెల్లించుచు ఆయన గుమ్మములో ప్రవేశించుడి, కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించుడి. ఆయనను స్తుతించుడి, ఆయన నామము ఘనపరచుడి. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములు ఉండును.
ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా. చివరగా మరి ప్రార్థన చేసుకొని ఈ మందిరాన్ని ప్రతిష్ఠిద్దాం. దినవృత్తాంతములు రెండవ గ్రంథము ఏడవ అధ్యాయంలో ఏడవ వచనం నుండి చదువుకుందాం. నాలుగవ వచనం నుండి మనం చదువుతూ ఉన్నట్లయితే, రాజును జనులందరూ యెహోవా ఎదుట బలులు అర్పించిరి. రాజైన సొలొమోను ఇరవై రెండు వేల పశువులను లక్ష ఇరవై వేల గొర్రెలను బలులుగా అర్పించెను. యాజకులు తమ తమ సేవా ధర్మములలో నిల్చుచుండగను లేవీయులు యెహోవా కృప నిరంతరము నిల్చుచున్నదని వారి చేత ఆయనను స్తుతించుటకై రాజైన దావీదు కల్పించిన యెహోవా గీతములను పాడుచు వాయిద్యములను వాయించుచు నిల్చుచుండగను యాజకులు వారికి ఎదురుగా నిలిచి బోరలు ఊదచు ఊదుచుండగను ఇశ్రాయేలులందరూ నిల్చుండగను రాజును జనులందరూ కూడి దేవుని మందిరమును ప్రతిష్ఠ చేసిరి. హల్లెలూయా. ప్రార్థన చేయవలసిందిగా దైవజనులు యేసు బాబు యేసు బాబు గారికి ఈ ప్రార్థన
ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ప్రేమ కలిగిన తండ్రి, ప్రేమానిధి మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయా ఈ సమయం అందు నిశ్చయంగా మీరు స్థలానికి వచ్చినందుకు మీకు స్తోత్రాలు ప్రభా. అయా జీవము కలిగిన ప్రభా మిమ్మల్ని ఆరాధించడానికి అయా చక్కని దేవాలయాన్ని మీరు కట్టించుకున్నారు ప్రభా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
అందును బట్టి మీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ప్రతి ఆటంకాన్ని, ప్రతి దుష్టుని అతిశయాన్ని ప్రభా మీరు తిప్పకొట్టి తరిమి కొట్టి ప్రభా మీరు స్థలం నుండి మీ బలమైన కార్యాలు ప్రభా మీరు జరిగిస్తున్నందుకు వందనాలు.
అవును దేవా, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అవును
ఇంతవరకు ప్రభా పాటల్లో, ప్రార్థనలో ప్రభా నాయన చక్కటి నాయన ప్రభా వాక్యాలు చదవడానికి సహాయం చేశారు నాయన ప్రభా.
అవును అవును దేవా, స్తోత్రం.
దైవజనులు అభిషక్తులు ఆర్చ్ బిషప్ గారు ప్రభా నాయన నాయన జాషువా చేకూరు అయ్య గారిని ప్రభా, మన ప్రెసిడెంట్ గారిని ప్రభా ఈ స్థలానికి మీరు తోడుకొచ్చినందుకు వందనాలు నాయన.
అవును దేవా, స్తోత్రం. అవును దేవా, నీకు వందనాలు.
నీ దాసుని అభిషేకించి బలమైన అభిషేకంతో నీ దాసుని నింపి ప్రభా ఇదిగో మీరే మీ దాసుల్లో మీరుండి నాయన ఆలయ ప్రతిష్టను అయ్యా నాయన నాయన మీరు జరిగిస్తున్నందుకు వందనాలు ప్రభా.
స్తోత్రం. అవును అవును దేవా, నీకు స్తోత్రం. అవును దేవా, నీకు వందనాలు.
ప్రభా మేము నాయన మీ దాసులు ఆ స్థలంలో మీరున్నారు, మీ దాసులు అభిషేకించారు.
స్తోత్రం. అవును దేవా,
ఈ ఆలయ ప్రతిష్ట కార్యక్రమం దేవుని మహిమకరంగా జరిగిస్తున్నందుకు వందనాలు. ఇక్కడ సేవ చేస్తున్న నీ దాసురాలు ప్రభా పద్మ గారిని దీవించు నాయన, నీ కుమార్తెను బలపరచు నాయన, బలమైన అభిషేకంతో నింపు నాయన.
అవును దేవా, బలపరచు, బలమైన కార్యములు కొరకు.
అనేక ఆత్మలను ప్రభా దేవాలయంలోకి నడిపిస్తున్నందుకు వందనాలు.
అవును స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన తండ్రి, స్తోత్రములు ప్రభా, పరిశుద్ధాత్ముడైన తండ్రి, నీకు నీ ఆత్మతో దీవెన దయచేయండి.
ఇక్కడ బలమైన ఆరాధన మీరు జరిగిస్తున్నందుకు వందనాలు ప్రభా. అనేక మంది ప్రజలను కదిలించి నాయన, ఆకర్షించి నాయన ఈ మందిరము నిండునట్లు ప్రభా మీ కార్యం మీరు జరిగిస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నాయన మా తోటి దైవజనులు మసీ చేసిన దైవజనుల్ని నాయన మిగతా దైవజనులందరికీ స్థలాన్ని తోడుకొచ్చావు ప్రభా.
అవును తండ్రి, మహిమ కొరకు.
అనేక మందిని తోడుకుని వచ్చారు, మీకు వందనాలు ప్రభా.
అవును దేవా,
నీ దాసుల నుంచి ప్రభా ఆలయ ప్రతిష్ఠ కార్యక్రమం జరిపించి నీ దాసులు నిలబెట్టి బలమైన వర్తమానం మాకు అందించమని సమస్తం నీ పాదాలకు అప్పగిస్తూ మాకు ఇది త్వరలో రానున్న నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి మనల్ని పొంది ఉన్నాము తండ్రి.
స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడైన దేవుడు. ఆమేన్. ఆమేన్.
అందరూ స్తోత్రం చేద్దాం, స్తోత్రం చేద్దాం. స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం.
అందరూ స్వరమెత్తి, కలవిప్పి, పూర్ణ మనసుతో, పూర్ణ హృదయంతో, నిండు హృదయంతో దేవునికి స్తోత్రాలు చేద్దాం, దేవునికి స్తోత్రాలు చేద్దాం.
అందరూ కూడా స్తోత్రం స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రం దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి.
ఆయన మన మధ్య దిగి వచ్చి ఉన్నాడు దేవాది దేవుడు. మనకంటే ముందుగా ఇక్కడ సంచారం చేశాడు ఆయన. ఆయనకు స్తోత్రం చేద్దాం, స్తోత్రం చేద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన స్తుతులు స్తోత్రాలు చెప్తున్నప్పుడు సాతాను దుర్గాలు కూలిపోతాయి, యెరికో గోడలు కూలిపోతాయి.
యేసు రక్తమే జయం, యేసు రక్తమే జయం తండ్రి, స్తోత్రం తండ్రి,
స్తోత్రం, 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 అడ్డంకులుగా ఉన్న ఎర్ర ఎర్ర సముద్రాలు చీలిపోతాయి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు తండ్రి, స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి, స్తోత్రములు ప్రభా, స్తోత్రం తండ్రి, స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా, స్తోత్రములు తండ్రి, నీ మహిమ కొరకు దేవానికి స్తోత్రం, స్తోత్రములు నాయనా, నీ మహిమతో నింపు తండ్రి, నీ ప్రాకారములు స్తోత్రములు దేవా, స్తోత్రములు తండ్రి, స్తోత్రములు దేవా, దేవానికి వందనాలు, స్తోత్రం, స్తోత్రం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. అందరం చెప్తాం, అందరం చెప్తాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఆయన మహిమతో నింపబడాలి, ఆయన తేజో మహిమతో నింపబడాలి, ఆయన ప్రాకారముగా ఈ మందిరం ఉండాలి, ఆయన సన్నిధిని అనుభవించాలి, అద్భుతాలు జరగాలి, స్వస్థతలు జరగాలి, ఘనకార్యాలు జరగాలి, ఆత్మలు రక్షింపబడాలి, దేవుని కార్యాలు నిరంతరం జరుగుతూనే ఉండాలి.
నీ ఆత్మ దయచేయి ప్రభా తండ్రి.
హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆనాడు నూట ఇరవై మంది మీద రాజు కుమ్మరించిన ఇక నీ ఆత్మ చేత సంధించి పని చేయాలి దేవా.
స్తోత్రం, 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 స్తోత్రం. ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం.
స్తోత్రములు తండ్రి, నీ ఆత్మ దీవెన దయచేయి నీ ఆత్మ వరములతో నింపు ప్రభా. ఎవరు ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ సమస్యలు స్వస్థపరచు నాయన.
హల్లెలూయా. ఆమేన్. Thank you Lord, thank you Lord, thank you Lord.
స్తోత్రం. నీ ఆత్మను దయచేస్తున్నా తండ్రి, నీ మహిమ కార్యం ఇప్పుడు ప్రభా.
Hallelujah, hallelujah. స్తోత్రం, స్తోత్రం. ప్రభువా మీకు వందనాలు, వందనాలు తండ్రి.
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి, స్తోత్రం, స్తోత్రం తండ్రి.
ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవా, మీకు వందనాలు, కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ఇదిగో ఇప్పటి వరకు కొన్ని వాక్యాల ద్వారా ప్రభువా మా మా యొక్క బాధ్యతను గుర్తు చేసి ప్రభువా మా పూర్వీకులు మీ యందు ఎంత ఆనందిస్తూ మందిరాన్ని ప్రతిష్ఠ చేశారు ప్రభువా, అవి మా ముందు కళ్ళ ముందు ప్రత్యక్షపరిచినందుకు స్తోత్రాలు నాయన.
పరిశుద్ధుడైన తండ్రి, అవును అవును దేవా, స్తోత్రం తండ్రి, తండ్రి తండ్రి,
ఇదిగో అల్పుడు అయోగ్యుడను ప్రభువా, ఇక్కడ నేను ఉన్న దైవజనులందరి పాత్ర దుమ్ముదులు లాంటి వాడిని ప్రభువా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం
ఇదిగో ఈ మందిరాన్ని ప్రతిష్ఠ చేసే భాగ్యాన్ని ఇచ్చి ఉండగా ఇదిగో నా హస్తాలు మీరు పట్టుకోండి ప్రభువా, మా అడుగులో మీ అడుగులో మా అడుగులు వేయించండి, మీ నీడగా మమ్మల్ని ఉంచండి ప్రభు, మా నీడగా మీరు ఉండండి ప్రభు.
అవును దేవా, స్తోత్రం తండ్రి, అవును దేవా, స్తోత్రం తండ్రి, అవును దేవా తండ్రి, స్తోత్రం,
మమ్మల్ని అందరినీ మొదలు అభిషేకించి మా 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 దోషాన్ని క్షమించండి, మా అపరిశుద్ధతని క్షమించండి, మా అపవిత్రతను క్షమించండి ప్రభు, మా లోటుపాట్లు పొరపాట్లు తప్పులన్నింటినీ క్షమించి మీ కళ్ళ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించి ప్రభు, మీ ఆత్మతో మమ్మల్ని వశము చేసుకొని ఈ మందిర ప్రతిష్టను మీ హస్తాలు జరిగించమని.
అవును దేవా, స్తోత్రం తండ్రి,
ఇదిగో నాయన ఈ మందిరాన్ని ఈ మందిరాన్ని మీ నామ మహిమ కొరకు, మీ నామ ఘనత కొరకు, మీ రాజ్య వ్యాప్తి కొరకు, ఆత్మ రక్షణ కొరకు, దైవజనులు లేపబడడానికి, ఆత్మ రక్షింపబడడానికి, అన్ని జనులు రక్షింపబడడానికి, ఇదిగో ఇక్కడ వాడబడే వారందరూ, నిలబడే వారందరూ మీ మహిమను ఇక్కడ కనపరచులాగా ఉండడానికి, అనేక మంది రక్షణ బాప్తిస్మాలు పొంది మీరు స్థిరపడి ఆత్మ సంపాదకులు అవడానికి, మీ రాజులు ఎత్తబడే గుంపులో ఉండడానికి ఇదిగో ఈ మందిరాన్ని, బైబిల్ అహరోన్ మినిస్ట్రీస్ మందిరాన్ని తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామ యేసునామములో ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి. హల్లెలూయా.
ఆమేన్. స్తోత్రం తండ్రి.
నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా. తండ్రి, ఈ బలిపీఠ ఆవరణము అతి అతి పరిశుద్ధ స్థలాన్ని మీ నామ ఘనత కొరకు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని ఏకనామ యేసుక్రీస్తు నామములో ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ఆమేన్, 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 హల్లెలూయా.
నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా పరవశము, నీ వాక్యమే నా పాదములకు దీపము, నీ వాక్యమే నాకు పాదములకు దీపము, నీ వాక్యమే నా పాదములకు దీపము. నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, నా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, యేసయ్యా నా యేసయ్యా, హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా, యేసయ్యా నా యేసయ్యా, హల్లెలూయా ఆమేన్ హల్లెలూయా, మా స్తుతి పాత్రుడా నా యేసయ్యా, నా ఆరాధనకు నీవే యోగ్యుడవయ్యా, స్తుతి పాత్రుడా నా యేసయ్యా. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. దైవజనులు ప్రే చేయండి.
పరిశుద్ధమైన తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము స్వామి. ఉదయకాల ప్రార్థన నుండి ఎంతవరకు కూడా నీ సన్నిధి మాకందరికీ తోడుగా ఉంచారు నాయనా. మరి నీ దాసులు ప్రభా నీకు వందనాలు, ప్రభా నీకు వందనాలు. సీజేసి నాయన సహవాసం అంతటినీ ప్రభా నీ కృపచేత నీ జ్ఞాపకం చేసుకొని నాయన జాషువా డానియేల్ గారిని మా మధ్యకి సకాలంలో క్షేమంగా తీసుకుని వచ్చి మీ దాసులను మీరు అభిషేకించిన తండ్రి, మీ అభిషేకించబడిన హస్తాన్ని మీ దాసుల మీద ఉంచిన తండ్రి నాయనా, ఇదిగో నా ప్రభా తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మ నామములో తండ్రి ఈ యొక్క మందిర ప్రతిష్టాపన నీ దాసుల మీద నీ దాసుల యొక్క చేతుల మీదుగా జరిగినట్లుగా నీ ఎంతగానో కృపను అనుగ్రహించినందుకు స్తోత్రాలు నాయన. ఓ తండ్రి, ఈ స్థలములో నీ పరిశుద్ధాత్మ అగ్ని చేత నింపిన నాయన, ఓ నీ పరిశుద్ధాత్మ మంటతో నింపిన తండ్రి, ఓ ఇది మొదలుకొని రాకడి వరకు నా ప్రభువా ఒక్కొక్కరు నీ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఒక్కొక్కరు మండుతూ ప్రజ్వలించబడుచు నా ప్రభువా తండ్రి, ఒక్కొక్కరిగా నాయన ఎలుగెత్తి ప్రార్థన చేసే ప్రార్థన పరులుగా ఉంచమని ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి. నాయనా, నీ దాసులకు అనేకమైన ప్రాంతాలు, అనేకమైన అడ్డంకులను తొలగించడానికి అనేకమైన కార్యక్రమాలు నీ దాసులను వాడుకొని నాయనా మీరు చేస్తున్న మహిమ కొరకే నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయనా. ఇదిగో మా తోటి దైవజనులను ఏర్పాటు ఉన్నటువంటి దైవజనులను మీ యొక్క చేతులకు అప్పగిస్తున్నాం నాయన. కూడిన నీ బిడ్డలందరినీ కూడా కృపతో జ్ఞాపకం చేసుకోండి. అయ్యో నాయన, మా తోటి దైవజనులందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నాయనా, సీజేసి నాయన ప్రపంచవ్యాప్తంగా విస్తరించబడినట్లు నాయన, ఎక్కడ సాతాను ఆటంకాలు కలిగిస్తా ఉంది నాయన, అక్కడ నీ ఆత్మ కుమ్మరింపజేసిన తండ్రి, ఓ నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని మీ రూపంగా జరిగించుకుంటున్నందుకు స్తోత్రాలు నాయన. రాబోయే రోజులలో జరిగించబోతున్నందుకు స్తోత్రాలు నాయన. నీ కార్యాలు నాయన నీ నామ మహిమార్థంగా జరిగించండి. మోకాళ్ళ మీద ప్రసవ వేదనతో ఆత్మ సంబంధమైన బిడ్డలను కని నాయన ఈ రోజు లోకానికి వెలుగై మీరు ఉన్నారు కనుక మీరు లోకంలో ప్రజ్వలించబడుతున్నాయన మండుతూ ఉండాలని సెలవిస్తున్న వాక్యాన్ని నెరవేరుస్తున్నా తండ్రి.
దాసురాలను నాయన ఇచ్చిన కుమారుని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నటువంటి ఏర్పాటును బట్టి నీకు వందనాలు అయ్యా, స్తోత్రాలు. ఈ దిన పరిచర్య ఆది నుంచి అంత్యము వరకు ఓ నీ పరిశుద్ధాత్మ కార్యాన్ని జరిగించి నాతో మాతో అందరితో నాయన విస్తరించి మాతో మాట్లాడండి ప్రభు. నీ మాట మమ్మల్ని బ్రతికించేది నాయన, నీ మాట మమ్మల్ని స్వస్థపరిచేది నాయన, నీ మాట మమ్మల్ని ధైర్యపరిచేది నాయన. నీ ఉన్నావు ప్రభు, మాకు ముందుగా నీ ఉండి నడుస్తూ ఉన్నావు. ఆనాడు ఇజ్రాయేల్ ప్రజలకు నాయన ముందు ఉండి నడిపించిన దేవుడు, అరణ్యములోనైనా ఆరు లక్షల ప్రజలను ముందుండి నడిపించిన దేవుడు అయ్యా. ఈ దినము మా మధ్యన మీరుండి నా తండ్రి మాకు ముందుగా ఉండి నడిపించమని నా తండ్రి. ఇదిగో నీ దాసులను నీ చేతులకు అప్పగించుకుంటూ ఉండగా నీ దాసులను సిలువ చేతులు మరుగుపరిచి నీ దాసులు ముఖాంతరములో నుండి నాతో మాతో అందరితో మాట్లాడమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థన చేస్తూ ఉన్నాం పరలోకపు తండ్రి.